Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవాళ మీతో ఇంకో విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే నేను జ్యువెలరీ బిజినెస్ చేస్తానండి. అంటే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అండి. మ్యాట్ పాలిష్ కానీ, ఇంకా మైక్రో పాలిష్ కానీ, వన్ గ్రామ్ గోల్డ్, ఇలా అన్ని రకాల జ్యువెలరీస్ నేను రీసెల్లింగ్ చేస్తానండి. నాకు లాస్య గ్రూప్ అనేసి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎవరికైనా తక్కువ రేట్కి జ్యువెలరీ కావాలి అనుకుంటే, ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్ గ్రూప్ని జాయిన్ అవ్వచ్చు. ఇక ముడిపడని వీడని బంధం పార్ట్ ఫిఫ్టీ టూ. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మా అమ్మాయిని మీరు చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. ఈ విషయం మాకు డిఎన్ఏ రిపోర్ట్స్ అన్నీ ఓకే అయ్యాక నిన్నే తెలిసింది మీ గురించి అంటుంది ఆమె. మా సిస్టర్ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉన్నారు. తను ఎలా పోతే మాకేంటిలే అని అనుకోకుండా ఒక ఆడపిల్ల విషయంలో ఎంత సేఫ్టీగా ఉండాలో అలా మీ ఇంట్లో తెచ్చుకొని పెట్టుకున్నారు. Thank you so much bro, you are so great అంటూ కళ్యాణ్ షోల్డర్పై చెయ్యి తడతాడు ఆనందంగా వాళ్ళ అన్నయ్య. Your welcome mister అని కళ్యాణ్ అనగానే I am Heera అంటూ చెప్తాడు. నైస్ మీటింగ్ you Heera అంటాడు కళ్యాణ్. ఆ వచ్చిన వాళ్ళు షార్వాణి ఇంకా చందులాల్. నందన ఎవరో కాదు, కుందన్ చెల్లెలు సోనాలి. డాక్టర్ తన కండిషన్ ఏంటి, ఇప్పుడు తన ఫ్యామిలీతో తను వెళ్ళవచ్చునా అని సలహా అడుగుతాడు కళ్యాణ్. మొన్న చేసిన టెస్టులన్నీ నార్మల్గా ఉన్నాయి, కానీ కొన్ని స్కానింగ్లు చెయ్యాలి. నాకు తెలిసి పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. తను వస్తే మీరు తీసుకెళ్ళండి, ట్రీట్మెంట్ ఏముంది, ఎక్కడైనా జరిగేది అంటాడు డాక్టర్. నో కళ్యాణ్, నేను వెళ్ళను. నాకు ఎవరూ లేరు మీరు తప్ప. ఈ తల్లిదండ్రులు నాకు వద్దు, ఈ ఫ్యామిలీ నాకు వద్దు, మీరు మాత్రమే కావాలి అంటుంది సోనాలి. అలా అనకు సోనాలి, నీకు తెలీదు నువ్వు లేక మేము ఎంత బాధపడ్డామో మాకు తెలుసు, ఇంకా మమ్మల్ని బాధ పెట్టకు అంటుంది తల్లి ఏడుస్తూ సోనాలి చెయ్యి పట్టుకొని. ప్లీజ్ నందన, అర్థం చేసుకో, నువ్వు నీ వైపు నుంచి ఆలోచిస్తున్నావు, వాళ్ళు నీ తల్లిదండ్రులు, నిన్ను కనిపెంచిన వాళ్ళు అనగానే కళ్యాణ్, నేను మిమ్మల్ని వదిలి వెళ్ళను, నాకు మీరు కావాలి, ఇంకా ఎవరూ వద్దు అంటుంది మొండిగా కళ్యాణ్ని హత్తుకుంటూ నందన.
అప్పుడే తన చెయ్యి పట్టి కళ్యాణ్ నుంచి దూరం చేయడం తెలుస్తుంటే తలెత్తి చూసింది ఎవరో అనుకొని. కావ్య తన ఎదురుగా నిలబడి కోపంగా చూస్తూ, ఇన్ని రోజులంటే మీ ఫ్యామిలీ ఎవరో తెలీదు కాబట్టి నువ్విక్కడ ఉన్నావంటే అర్థం ఉంది. బట్ ఇప్పుడు నువ్వు అవునన్నా కాదన్నా వాళ్ళే నీ ఫ్యామిలీ. నువ్వు ఇక్కడ ఉండడం కంటే మీ ఇంటికి వెళ్ళడమే మంచిది అంటుంది కావ్య. నో, నేను వెళ్ళను అంటుంది కోపంగా నందన. నువ్వు వెళ్ళాలి, వెళ్తున్నావు అంటుంది కావ్య కూడా. నీకెందుకు మధ్యలో నువ్వెందుకు వస్తున్నావు? ఇది నా లైఫ్, నా ఇష్టం. నేను ఇక్కడ ఉంటే ఈ ఇంట్లో వాళ్ళకి లేని బాధ నీకెందుకు అని ఆ మాట అనగానే shut up Nandana, behave yourself. ఎవరనుకుంటున్నావు? తను నా భార్య, తనతో మర్యాదగా మాట్లాడు అంటాడు కళ్యాణ్. కాదు కళ్యాణ్, తనకి మొదటి నుంచి నేనంటే నచ్చడం లేదు. ఇన్ఫ్యాక్ట్ మన మధ్య దూరాన్ని పెంచాలని చూస్తుంది అనగానే, ఏం మాట్లాడుతున్నావు పిచ్చిగా, మన మధ్య దగ్గర ఏముందని దూరం పెంచడానికి అని అడిగాడు కళ్యాణ్ చిత్రంగా చూస్తూ. అందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉండిపోతారు. అసలు ఏం మాట్లాడుతుందో నందన అర్థం కాదు ఎవరికి. మీకు తెలీదా కళ్యాణ్, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాను. ఈ కావ్య ఎటో వెళ్ళిపోయిందని హ్యాపీగా అనుకున్నాను, బట్ మళ్ళీ వచ్చేసింది అంటుంది ఏడుస్తూ నందన. షటప్ అంటూ గట్టిగా అరిచాడు కళ్యాణ్. భయపడి సోనాలి ఏడుస్తూ అలాగే కూర్చుండిపోయింది. నువ్వు ఇంత పిచ్చిగా ఆలోచిస్తావా? నా భార్య ఎటో వెళ్ళిపోలేదు. మా మధ్య చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చి కొన్ని రోజులు దూరంగా ఉంది. అయినా అది మా పర్సనల్ ఇష్యూ, దాని గురించి నువ్వు మాట్లాడకూడదు. నేను ఆమె భర్తని, ఒక బిడ్డకు తండ్రిని. ఈ విషయం నువ్వు మర్చిపోయావా? ఏదో మెమరీ లాస్ పేషెంట్ కదా అని నా ఇంట్లో ఉండనిచ్చాను. నాకు ఒక చెల్లెలుంది. నువ్వు నా చెల్లెల్లాగే అనుకున్నాను. ఏ రోజైనా నీ విషయంలో హద్దు మీరి ప్రవర్తించానా? కనీసం మాట్లాడానా? నేను నీ పైన చూపించింది కేవలం సింపతి మాత్రమే. బట్ నీ మనసులో ఇంత ఉందని నాకు తెలీదు. నా గురించి నువ్వు ఇలా ఆలోచిస్తున్నావా? ఛీ, ఇలా ఎలా ఆలోచిస్తున్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు కళ్యాణ్. అందరూ ఇంకా షాక్లో ఉంటారు నందన అలా మాట్లాడేసరికి. కావ్య ఇది ముందే ఊహించింది, అందుకే పెద్దగా షాక్ అవ్వలేదు. ఒక నిమిషం నేను మాట్లాడొచ్చా అంటుంది కావ్య. అవసరం లేదు, నువ్వు మాట్లాడేదే అంతా, నీ వల్లే జరిగింది ఇదంతా. అసలు నువ్వు తిరిగి రాకపోయి ఉంటే కళ్యాణ్ నాకు దక్కేవాడు అంటూ తన అసలు రూపం చూపించింది నందన. కళ్యాణ్తో పాటు అందరూ షాక్ అయిపోతారు తన నిజ స్వరూపాన్ని చూసి. చూడడానికి అమాయకంగా ఉన్న పిల్ల మనసులో ఇంత ఉందా అనుకుంటూ. సోనాలి, పిచ్చిగా మాట్లాడకు, ఆ అబ్బాయి నిన్ను ఇష్టపడట్లేదు. అతను చేసిన సహాయానికి నువ్వు ప్రేమ అని పేరు పెడుతున్నావా? శార్వాణి అడుగుతుంది.
అసలు మీరెవరు నా విషయంలో జోక్యం చేసుకోవడానికి? తిరిగి రిటర్న్ వాళ్ళ మదర్నే అడుగుతుంది సోనాలి. మేము నీ తల్లిదండ్రులం, నీ మంచి చెడు మాకు అవసరం. ఇంట్లోంచి చెప్పకుండా ఎటో వెళ్ళిపోయావు, వెతకని చోటు లేదు, ఏడవని రోజు లేదు. మళ్ళీ ఇవాళ నువ్వు మీరెవరు అంటున్నావా అని అడిగాడు చందులాల్. మీరు నా తల్లిదండ్రులని నాకు గుర్తుకు లేదు, అసలు మీరెవరో కూడా నాకు తెలీదు, ఎలా యాక్సెప్ట్ చేయాలి మిమ్మల్ని అని అడుగుతుంది. ఫ్రూట్ ప్రూఫ్స్ చూపిస్తున్నాం కదా అంటాడు హీరా. అవన్నీ డమ్మీ ప్రూఫ్స్, ఫొటోస్ అన్నీ మార్పింగ్ చేశారేమో, ఎవరికి తెలుసు, నాకు ఎవరూ లేరు, నాకు ఏమీ గుర్తుకు లేదు అంటూ తల పట్టుకొని బోరున ఏడుస్తూ కూర్చుండిపోతుంది నందన. తను తల పట్టుకునే విధానానికి డాక్టర్తో పాటు అక్కడున్న వాళ్ళందరూ కంగారు పడిపోతారు ఏం జరిగిందో అని. కానీ కావ్య అసలు కంగారు పడలేదు. మోకాళ్ళపై కూర్చొని ఏడుస్తున్న నందనాని చేయి పట్టుకొని పైకి లేపింది కావ్య. ఇక కావ్యని నందన చూసింది. నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీకు అన్నీ గుర్తున్నాయి, నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా గుర్తుకు వచ్చేసింది ఎప్పుడో, అయినా అబద్ధం ఆడుతున్నావు. దానికి కారణం కళ్యాణే అయితే నువ్వు తప్పుతో పాటు పాపం కూడా చేస్తున్నావు అంటుంది కావ్య. ఒకరిని ఇష్టపడడం ప్రేమించడం తప్పు కాదే అని అడిగింది నందన. కరెక్టే, కానీ ఎదుటి వాళ్ళు కూడా మనల్ని ఇష్టపడాలి. ముఖ్యంగా ఒక ఫ్యామిలీ నుంచి అతన్ని దూరం చేయాలని చూస్తున్నావు, అది మాత్రమే కాదు అని కావ్య మాట పూర్తి కాకముందే ఎందుకు నా పైన నిందలు వేస్తున్నావు, నాకు వీళ్ళు ఎవరో గుర్తుకు లేదు కోపంగా అరుస్తుంది సోనాలి. అబద్ధం, అన్నీ నీకు గుర్తుకొచ్చాయి అంటుంది కావ్య. మేడం మీరు పేషెంట్ని టెన్షన్ పెడుతున్నారు, బ్రెయిన్ పైన ప్రెషర్ చేస్తే మంచిది కాదు అంటాడు doctor. Kavya please calm down అంటాడు కళ్యాణ్ దగ్గరికి వచ్చి. కానీ తను అబద్ధం ఆడుతుంది, తనకి మెమరీ తిరిగి వచ్చింది, నా దగ్గర ప్రూఫ్ ఉంది అంటుంది కావ్య. ఏంటది అని అడుగుతాడు కళ్యాణ్తో పాటు డాక్టర్ కూడా. వెంటనే తన రూమ్లోకి వెళ్ళి ఒక బంపర్ ఆఫర్ స్కీమ్ అనే టైటిల్తో కూపన్ తీసుకొచ్చి ఇచ్చింది. ఏంటిది అని అడుగుతారు అందరూ. Fifteen days back Sonali Anu షాపింగ్కి వెళ్ళారు. ఒక స్టాల్లో ఏదో ట్రావెల్ స్కీమ్ కండక్ట్ చేశారు. చిన్న సింపుల్ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తే హాలిడే ట్రిప్స్ అని అనుతో పాటు సోనాలి కూడా కూపన్ తీసుకుంది. లాస్ట్ టైం మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు సోనాలి వచ్చింది మాతో. షాప్ అతను గుర్తుపట్టి ఈ స్కీమ్లో మేడం విన్ అయ్యారు అంటూ కూపన్ తీసుకొచ్చి నా చేతికి ఇచ్చాడు. ఆ టైంలో తను ట్రయల్ రూమ్లో ఉంది. నేను సిగ్నేచర్ చూసి తన పేరు నందన కాదు సోనాలి అని అడిగాను. అడిగితే అతను మేడమే సిగ్నేచర్ చేసింది అని చెప్పాడు అంటుంది కావ్య. అను కూపన్లో అనుదే సిగ్నేచర్ ఉంది, కానీ నందన కూపన్లో మాత్రం సోనాలి అని ఉంది. పోనీ షాప్ అతను కన్ఫ్యూజ్ అయ్యాడే అనుకుందాం, కానీ సేమ్ అడ్రస్ అండ్ తన ఫోన్ నెంబర్ ఎలా ఫిలప్ చేస్తారు అని కావ్య అడగగానే పోలీస్ ఆఫీసర్ ఆ కూపన్ తీసుకొని పరిశీలించి, అవును మీకు మెమరీ లాస్ లేనప్పుడు, మీరు సొనాలి కాదు అయిన అంటున్నప్పుడు సేమ్ నెంబర్ అది కూడా మీ ఒరిజినల్ నేమ్తో సిగ్నేచర్ ఎలా చేశారు అని అడుగుతాడు ఆఫీసర్. సో సోఫాలో కూర్చుండిపోతుంది సోనాలి. ఏం మాట్లాడాలో తెలీదు. చూడండి, మీకు మెమరీ తిరిగి వస్తే వచ్చింది అని చెప్పండి, అనవసరంగా డిపార్ట్మెంట్ టైంని వేస్ట్ చేయకండి. లేదు కాదు అంటే మేమే మీకు టెస్ట్ చేపిస్తాం, అందులో మీరు దాస్తున్న గుట్టంతా బయటపడుతుంది. అప్పుడు లా అండ్ ఆర్డర్ని తప్పుదోవ పట్టించినందుకు మీ మీద మేమే కేసు పెట్టొచ్చు అంటాడు ఆఫీసర్. ఇంకా భయపడిపోతుంది సోనాలి. ఏం చేయాలో తెలీదు. ఇక వెంటనే డాక్టర్, త్రీ మంత్స్గా ఎంఆర్ఐ తీయించి ఒక టెస్ట్ చేయమని చెప్తున్నాను ఆఫీసర్, కానీ తను తర్వాత చేయించుకుంటానని డిలే చేస్తూ వస్తుంది. అది ఎందుకో నాకు ఇప్పుడు కానీ అర్థం కాలేదు. ఇన్ఫ్యాక్ట్ అప్పటికే తనకి మెమరీ వెనక్కి వచ్చి ఉండాలి. చూడు మిస్ నందన, నేను ఎన్నో కేసుని చూస్తూ వచ్చాను. ఈ కేసులో మీరు చాలా త్వరగా రికవరీ అయ్యింది. కొంతమందికి లైఫ్ లాంగ్ గతం గుర్తుకు రాక అలాగే ఉండిపోతారు. మీ విషయంలో ఇది చాలా మంచి సంతోషకరమైన సందర్భం. నువ్వు నీ గతాన్ని చాలా త్వరగా తిరిగి పొందావు. నీ తల్లిదండ్రులు నిన్ను కావాలి అనుకుంటున్నారు. నువ్వు ఎంత లక్కీనో తెలుసా? నువ్వు ఎవరిని ఇష్టపడుతున్నావు? నిన్ను కాదంటున్న వ్యక్తిని, పైగా పెళ్ళైన వ్యక్తిని. బాగా ఆలోచించు, మనసు పెట్టి ఆలోచించు, ఇది కరెక్టా? నీ లైఫ్ బాగుండడం కోసం ఒక ఫ్యామిలీతో ఆడుకోవడం తప్పు కాదా? అది కూడా మనకు సహాయం చేసిన ఫ్యామిలీ. వాళ్లకు మనం తిరిగి కృతజ్ఞత చెప్పాలి. అంతేకాని వాళ్ళని మెంటల్ టార్చర్ చెయ్యొచ్చా? ఇప్పుడు కళ్యాణ్ నిన్ను వద్దంటే నీ లైఫ్ ఇక్కడే ఆగిపోతుందా? నీకు బోలెడంత భవిష్యత్తు ఉంది. నువ్వు ఇష్టపడిన ఒకే ఒక్క కారణంగా దాన్ని నువ్వు పాడు చేసుకోకు. ఇప్పుడు మీ వాళ్ళతో నువ్వు కలిసి మీ ఇంటికి వెళ్ళు. నాలుగు రోజులు అక్కడ ఉండు. వాళ్ళు నిన్ను ఎంత మిస్ అవుతున్నారో, నిన్ను వాళ్ళు ఎంత ప్రేమిస్తున్నారో నీకు తెలుస్తుంది అన్నాడు ఆ డాక్టర్ తన అనుభవాన్నంతా రంగరించి.
అంత బాగా కౌన్సిలింగ్ చేసినా అతని మాటలు నందనపై పనిచేయలేదు. ఇష్టం లేనట్టుగా ముఖం తిప్పుకుంది. సోనాలి వెళ్దామా అడుగుతాడు హీరా ఆమె ముందు నీల్స్పై కూర్చొని. నో, నేను రాను, నాకు కళ్యాణ్ కావాలి అంటుంది కళ్యాణ్ని సూటిగా చూస్తూ. కళ్యాణ్కి కోపం వస్తుంది. బట్ కావ్య కళ్ళతోనే సైగ చేస్తుంది. దాంతో కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. శరత్ సోనాలి ఫ్యామిలీ పోలీసులతో మాట్లాడాక డాక్టర్ ఒక టెస్ట్ రాస్తాడు ఆమెకి. మెమరీ లాస్ తిరిగి వచ్చినట్టుగా ఆ టెస్టులో తేలిపోతుంది అంటూ. డాక్టర్ సర్టిఫికెట్ మాకు సబ్మిట్ చేస్తే మా ఎంక్వైరీ కంప్లీట్ అయ్యిందని కేసు క్లోజ్ అయిపోతుంది అని చెప్తాడు ఆఫీసర్. దానికి సోనాలి తల్లిదండ్రులు అలాగే సార్, మేము అలాగే చేస్తాము, ఇక్కడే ఉండి అన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్తాము అంటారు. దాంతో పోలీసులు వెళ్ళిపోతారు. నెక్స్ట్ సోనాలిని తీసుకొని హాస్పిటల్కి రమ్మని డాక్టర్ కూడా వెళ్ళిపోతాడు. సురేంద్ర వాళ్ళకి అవుట్ హౌస్ చూపిస్తాడు. ఇక్కడే ఉండి టెస్టులు చేయించి అన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్ళండి అంటూ. దానికి వాళ్ళు కృతజ్ఞత తెలుపుతారు. సోనాలిని తీసుకొని అవుట్ హౌస్కి వెళ్తారు. వాళ్ళకి ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్నీ కస్తూరి చూసుకుంటుంది. ఇక శాంతమ్మ వచ్చి ఏమమ్మో మీ ఆయన కోపంగా పైకి వెళ్ళాడు అంటుంది కావ్యతో. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.